Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సొరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మంత్లీ నేనైతే ఏమేం సరుకులు తెచ్చుకుంటానో అవి చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. చూడండి, మా ఇంటి ముందు చెట్లు, షో చెట్టు, దవనం చెట్టు, అలాగే డిఫరెంట్ ఫ్లవర్ చెట్లు కూడా ఉన్నాయి. మొన్నటి వీడియోలో అయితే మీకు నేను ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటానో అదంతా షేర్ చేశాను కదా. దాని నెక్స్ట్ డే రోజు ఇదైతే బెడ్షీట్స్ అయితే వాష్ చేసుకున్నాను. తర్వాత వాష్ చేసిన తర్వాత గోడ పైన అయితే వేశాను. వాటర్ అన్ని అబ్జర్వ్ అయిపోయిన తర్వాత నేనైతే వీటిని ఆరేసుకున్నాను. ఇలా ఆరేసిన తర్వాత అవైతే ఊకే కింద పడిపోతున్నాయండి. అందుకే వాటిని తీసి మళ్ళీ వేయడం ఇదే సరిపోతుంది నాకైతే. చూడండి ఎలా పడిపోతున్నాయో, ఫుల్గా గాలి అయితే వస్తుంది. ఆ గాలికి ఇవన్నీ అయితే కింద పడిపోతున్నాయి. నేను వాటిని తీసి మళ్ళీ గోడ పైన వేయడం, మళ్ళీ గాలి వచ్చి అవి పడిపోవడం ఇలాగే జరుగుతుంది. బెడ్షీట్స్ వాష్ చేయడమేమో కానీ నాకు ఇలా తీసి గోడ పైన వేయడం, గాలికి కింద పడడం ఇదే పెద్ద టాస్క్ అయితే అయిపోయింది. నాకు చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం. ఇంకా కొన్ని చెట్లు అయితే తీసుకొద్దాం అనుకుంటున్నాను, కానీ అసలు కుదరడం లేదు. నాకు సన్నజాజి చెట్టు అంటే చాలా ఇష్టం. అది మాత్రం ఖచ్చితంగా తీసుకొస్తాను. తీసుకొచ్చినప్పుడు మీకు వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. సొరకాయ కర్రీ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టి అందులో three tablespoons of oil అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక అందులో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలు కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇంతకుముందు అయితే ఎల్బీ నగర్లో అటు సైడ్ మొత్తం బోనాలు అయితే అయిపోయాయి. మా దగ్గర అయితే ఇప్పుడు వచ్చే సండే ఉందన్నమాట. దానికోసం నేనైతే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే నాకు బెడ్షీట్స్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ డోర్ కర్టెన్స్ అవన్నీ ఉన్నాయండి, అవి కూడా నేనైతే వాష్ చేసుకోవాలి. మీలో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకైతే చేరుతుంది. సొరకాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి ఉంటుంది కదా, అదైతే మిక్సీలో వేసి పేస్ట్ అయితే రెడీగా చేసి పెట్టుకోండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని అయితే ఒక టూ స్పూన్స్ లేదా త్రీ స్పూన్స్, మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టుగా మీరైతే యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటారు కదా, అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని పేస్ట్ అయితే చేసి ఇందులో అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నట్లయితే చాలా మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత నేనైతే ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ పల్లీల పొడి అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే ఇందులో పల్లీల పొడి బదులు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పల్లీల పొడి వేసుకొని చేసుకుంటాను ఎప్పుడైనా, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ తర్వాత ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని అంతైతే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మొత్తం బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీనికి కుక్కర్ మూత అయితే పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోండి. ఇందులో ధనియాల పొడి యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. ఆ తర్వాత మధ్యాహ్నం అయితే మా వారైతే ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత నేను, మా వారు, అలాగే మా పెద్దబాబు ముగ్గురం కలిసి డిమార్ట్కి అయితే వెళ్ళాము. చూడండి, ఫస్ట్ మేమైతే గ్లాసెస్ దగ్గరికి అయితే వచ్చాము. కప్స్ అయితే చూస్తున్నాము. నాకైతే గ్రీన్ టీ తాగడానికి ఒక కప్ అయితే కావాలి, దానికోసం అయితే చూస్తున్నాను. ఫస్ట్ గ్లాస్ది కప్ తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు అవన్నీ చిన్న సైజులో కనిపిస్తున్నాయి. నాకైతే ఒక పెద్ద సైజులో అయితే గ్లాసు కప్ అయితే కావాలి అని చాలా వెతుకుతున్నాను, కానీ అస్సలు దొరకట్లేదు. చూడండి, ఈ చిన్నదైతే చాలా ముద్దు ముద్దుగా ఉంది, కానీ నాకైతే గ్రీన్ టీ అందులో సరిపోదు కదా, ఎక్కువ క్వాంటిటీలో గ్రీన్ టీ పట్టాలి కదా అందులో. అందుకే నేనైతే ఇంకొక పెద్దది అయితే చూస్తున్నాను. నేను మీకు చూపించిన గ్లాసుది ఉంది కదా కప్పు, అదైతే సింగిల్గా లేదంట, అవి మొత్తం సెట్ లాగా ఉంది. సిక్స్ కప్స్ అయితే ఉన్నాయంట అవి. అందుకే అదైతే నేను పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అయితే మీకు ఈ డిమార్ట్లో రాఖీలు చూపిస్తున్నాను చూడండి. చాలా తక్కువ కాస్ట్కే ఉన్నాయి రాఖీలు మాత్రం. ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా డిమార్ట్కి వెళ్ళైతే రాఖీలు అయితే తీసుకోండి.
అదేంటోనండి, డిమార్ట్కి వెళ్తే అసలు టైం మాత్రం సరిపోనే సరిపోదు. ఎన్ని చూస్తున్నా కానీ ఇంకా ఏవేవో కొత్త కొత్త ఐటమ్స్ పెట్టి మనల్ని అయితే ఆకర్షిస్తారు వాళ్ళు. మేమైతే దివాన్ మీదకి బెడ్షీట్ అయితే తీసుకుందామని వచ్చాము. ఇక్కడైతే అన్నీ సెర్చ్ చేస్తున్నాము. దివాన్ మీదకైతే మాకైతే కొన్ని రెండు మూడు కలర్స్ అయితే కనిపించాయి, కానీ ఏది తీసుకుందామా అని ఆలోచిస్తున్నాము. ఇంతకుముందు మాంగళ్య షాప్కి అయితే వెళ్ళాము. అక్కడైతే దివాన్ సెట్స్ అయితే అయిపోయాయి. ఒక టూ త్రీ ఉన్నాయి. అవి మాకు అస్సలు కలర్ అయితే నచ్చలేదు. సరే వేరే షాప్లో చూద్దాంలే అనుకున్నాము. ఈరోజు అయితే మేము డిమార్ట్కి అయితే వచ్చాం కదా, అందులో ఉన్నాయేమో అనేసి వెతుకుతున్నాము. మాకైతే దొరికాయి. మేమైతే కలర్స్ అయితే చూస్తున్నాము. చూడండి, మా పెద్ద బాబు అన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాడు. మేమైతే డిమార్ట్లో ఏమేమి తీసుకున్నామో మీకు ఈ వీడియోలో చివర్లో షేర్ చేస్తాను. మాదైతే షాపింగ్ అయితే అయిపోయింది. మేమైతే ఇంటికి వచ్చేసాము. ఆ తర్వాత చాలా హెడ్ఏక్ అయితే వచ్చిందండి. అదేంటో బయటికి వెళ్ళేసి వస్తే చాలా హెడ్ఏక్ మాత్రం లేస్తుంది. మేమైతే టీ అయితే పెట్టుకొని మా వారికైతే ఇస్తున్నాను. అలాగే నేను కూడా టీ అయితే తాగుతున్నాను. ఈవినింగ్ అయితే చాలు టీ తాగాలి అనిపిస్తుంది. టీ తాగేసి కొద్దిగా ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేనైతే డిమార్ట్లో తెచ్చిన సామాను, అలాగే కిరాణా షాప్లో హోల్సేల్లో తీసుకొచ్చిన సామాన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను, చూడండి. నేనైతే డిమార్ట్లో ఈ టూ బాటిల్స్ అయితే తీసుకున్నాను, వాటర్ బాటిల్స్. ఇద్దరు బాబులకి సేమ్ తీసుకున్నామండి. ఇవైతే క్వాలిటీ మాత్రం బాగున్నాయండి. ఒక్క వాటర్ బాటిల్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి. మొత్తం టూ తీసుకున్నాం కదా, ఫోర్ హండ్రెడ్ అయితే అయింది వాటర్ బాటిల్స్కి. మా పెద్ద బాబు అయితే బిస్కెట్స్ అయితే తీసుకున్నాడండి. స్నాపర్స్ అంట ఇది, మసాలా వచ్చేసి ఉన్నాయన్నమాట ఈ బిస్కెట్స్. మా పెద్దబాబు అయితే ఎప్పుడు డిమార్ట్కి వెళ్ళినా ఏదో ఒక స్పెషల్ చూసి అది మాత్రం తీసుకుంటాడు. వాడికైతే బిస్కెట్ నచ్చింది, అది తీసుకున్నాడు. మేము డిమార్ట్లో అయితే తీసుకున్న సామాన్ కొద్దిగానే ఉంది, కానీ వాటికైతే బిల్లు మాత్రం చాలా అయిందండి. టూ థౌజండ్ అయితే అయ్యింది మాకు బిల్లు. నెక్స్ట్ ఫేస్ వాష్ అయితే తీసుకున్నాము, మమా ఎర్త్ ఫేస్ వాష్. అలాగే నాకైతే టెట్లీ టీ పౌడర్ అయితే అయిపోయింది, గ్రీన్ టీది. అందుకే నేనైతే ఈసారి టీ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అయితే నేను పాప్కార్న్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ అన్నారండి. నేనైతే పాప్కార్న్ ప్యాకెట్స్ కూడా అయితే తీసేసుకున్నాను.
ఈసారి అయితే నేను పన్నీరు ట్రై చేద్దామని చెప్పేసి పన్నీర్ అయితే తీసుకున్నాను. ఎప్పుడు నేను పన్నీర్ కర్రీ మాత్రం చేయలేదు, ఈసారి ఖచ్చితంగా చేద్దామని ఫిక్స్ అయ్యి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అవిసె గింజలు అయితే తీసుకున్నాను. ఈ అవిసె గింజలతో అయితే కారం పొడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు ఇంతకుముందు కారం పొడి రెసిపీ షేర్ చేశాను కదా, అందులోకైతే అవిసె గింజలు లేవు కాబట్టి నేనైతే ఈసారి అయితే ఖచ్చితంగా తీసుకుందామని చెప్పేసి అయితే తీసుకున్నాను. మీకు ఇంకొక బ్యాగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. అవి ఇంతకుముందు కిరాణా సామాను తీసుకొచ్చి అలాగే పెట్టేశాను, మీతో షేర్ చేద్దామని చెప్పేసి. ఇంతకుముందు నేను ఈ సామాన్ కోసం అయితే డీమార్ట్కి అయితే వెళ్ళేదాన్ని, కానీ నాకు అక్కడైతే వీటితో పాటు ఇంకా కొన్ని ఎక్స్ట్రా సామాన్లు ఉంటాయి కదా, వాటికైతే చాలా బిల్ అయిపోయేది. అదేంటి తీసుకున్న సామాన్ కొన్నే ఉన్నాయి, బిల్లు మాత్రం చాలా అయింది అనిపిస్తుంది. అదేంటోనండి, డీమార్ట్కి వెళ్ళినప్పుడు మనం తీసుకునే సామాన్ పక్కన పెట్టేసి వేరే వేరే కొత్త సామాన్లు చూస్తూ ఉంటాం, అందువల్ల బిల్ అనేది చాలా అయిపోతుంది. అలాగే కేజీల లెక్క సామాన్ మాత్రం తీసుకోం కదా డీమార్ట్లో, కేజీ పైనను ఎంతనో అట్లా తీసుకుంటాం కాబట్టి అసలు కరెక్ట్ క్వాంటిటీ అనేది మనకు తెలీదు. కాబట్టి ఆ టైంలోనే ఎక్కువ బిల్ అనేది అవుతుంది. అందుకే మేమైతే డీమార్ట్కి వెళ్ళడం అయితే ఆఫ్ చేసామండి. మేమైతే బయట హోల్సేల్ కిరాణా షాప్ ఉంటుంది కదా, అందులో అయితే సామాన్లు తెచ్చుకుంటున్నాము. అక్కడైతే టూ థౌజండ్కి చాలా సామాన్ అయితే వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఎంత సామాన్ తెచ్చుకున్నాను. గోధుమ పిండి, చక్కెర, అటుకులు, పుట్నాలు ఇవన్నీ అయిపోయాయండి నాకు. అందుకే నేనైతే అన్ని సామాన్లు అయితే తెచ్చేసుకున్నాను. నేను వీటినన్నింటినీ కిచెన్లో ఒక సెల్ఫ్ అయితే ఈ సామాన్ల కోసం పెట్టేశానండి. దాంట్లో అయితే నేను ఈ తెచ్చిన సామాన్ అంతా సర్దుకుంటాను. తెచ్చుకున్న రోజే సర్దుకోవాలి అంటే కొంచెం నాకు కుదరలేదు, అందుకు నేనైతే ఇప్పుడైతే మీకు పెట్టుకుంటున్నాను చూడండి. మనకు ఏం సామాను ఉన్నాయి, ఏంటివి లేవో అవన్నీ ఒక లిస్టులో అయితే రాసి పెట్టుకోవాలి. ఎప్పుడు అయిపోతే అప్పుడు ఒక బుక్ అయితే పక్కన పెట్టుకొని ఇలా రాసుకోవడం వల్ల మనం ఎప్పుడైనా అనుకోకుండా సడన్గా సామాన్కి వెళ్ళినప్పుడైతే ఆ లిస్ట్ అయితే తీసుకొని వెళ్ళినట్లయితే చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ స్టీల్ బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను. ఆ తర్వాత సోప్స్, అలాగే బ్రషెస్ కానీ పేస్ట్ అవన్నీ ఉంటాయి కదా, సర్ఫ్ అవన్నీ నేను బెడ్రూమ్లో అయితే ఒక సెల్ఫ్లో అయితే పెట్టుకుంటాను. అలాగే మీకైతే మైసూర్ శాండల్ సోప్ అయితే తీసుకున్నాను నేను, అది చూపిస్తున్నాను చూడండి. ఈ సోపు భలే ఉందండి. ఇది చాలా రౌండ్గా వచ్చింది, అసలు సూపర్గా అనిపిస్తుంది. ఇంతకుముందు అయితే రెక్టాంగిల్ షేప్లో సోప్ అయితే వచ్చిందండి మైసూర్ శాండల్. ఇప్పుడైతే ఇది రౌండ్గా ఉంది. అసలు అది తీసుకొని వాడుకుంటుంటే చేతిలో ఉండట్లేదండి, పట్టట్లేదు సరిగా, అలా ఉంది అదైతే సోపు. నేనైతే సామాన్ తెచ్చుకున్న రోజే సర్దుకోలేదనుకోండి, అది నెక్స్ట్ డేకి ఇలా అయిపోతుంది నా పరిస్థితి. కాబట్టి మీరు ఎప్పుడైనా బయట నుంచి సామాన్కి తెచ్చుకున్నారనుకోండి, అదైతే వెంబడే సర్దేసుకోండి. లేకుంటే ఈరోజు రేపు అనుకుంటూ వచ్చామనుకోండి, అవి అలాగే పెండింగ్గా ఉండిపోతాయి. నేనైతే ఈ సెల్ఫ్లో సోప్స్ అన్నీ ఒక సైడు, అలాగే సర్ఫ్ ప్యాకెట్ అవన్నీ ఇంకొక సైడు అయితే ఆర్గనైజ్ అయితే చేసుకుంటాను. నేను ఒక పక్క సర్దుతూ ఉంటాను, మా పిల్లలైతే అవన్నీ ఎలాగో తీసేసి అవన్నీ మొత్తం చిందరవందర అయితే చేసేసి పెడతారు. నేను మళ్ళీ వాటిని అయితే సర్దుకోవాల్సి వస్తుంది. ఇదే సరిపోతుందండి. అలాగే నేనైతే గోధుమ పిండి, శనగపప్పు, కందిపప్పు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. అవి బయట పెట్టుకోవడం వల్ల నాకైతే పురుగు వచ్చేస్తుందండి, ఎందుకో అర్థం అవ్వట్లేదు. డీమార్ట్లో అయితే నేను గ్రీన్ టీ కోసం వెతికి వెతికి చివరికైతే ఈ కప్ అయితే దొరికింది నాకు. నేనైతే ఇదైతే తీసేసుకున్నాను. ఇది చాలా బాగుందండి, షైనీగా మంచిగా ఉంది. నాకైతే గ్లాసు కప్స్ అయితే దొరకలేదు పెద్ద సైజువి, కాబట్టి నేను ఇది మాత్రం తీసుకోవాల్సి వచ్చింది. ఈ కప్ అయితే చాలా పెద్దగా ఉంది. నాకు వన్ పెద్ద గ్లాస్ అయితే సరిపోతుంది ఇందులో గ్రీన్ టీ తాగడానికి. అందుకే నేనైతే దీనైతే తీసేసుకున్నాను. ఆ తర్వాత నేనైతే ఈ పెసర్లు అలాగే పిండివి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఈ సామాన్లన్నీ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే, వీటిని అన్నీ సర్దుకోవడం ఇంకొక పెద్ద పని. ఎక్కడక్కడ సెట్ చేసేసుకోవాలి కదా, చాలా టైం అయితే పడుతుంది నాకు. మీరు కూడా ఇలాగే చేస్తుంటారా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇవన్నీ సర్దుకోవడం అయిపోయిన తర్వాత నేనైతే మా పిల్లలకైతే హోంవర్క్ అయితే స్టార్ట్ చేశాను. మా పిల్లలకైతే ఎగ్జామ్స్ ఉన్నాయంట, అందుకే వాళ్ళైతే చదువుకోవడం అయితే స్టార్ట్ చేశారు. సరే, నేను కూడా వాళ్ళ దగ్గరనే ఉండి వాళ్ళకైతే రీడ్ అయితే చేపిస్తున్నాను. మా పెద్దబాబు అయితే రీడ్ చేస్తున్నాడు. మా పెద్దబాబు మాత్రం స్టడీలో చాలా ఫాస్ట్ ఉంటాడండి. మా చిన్నబాబు కొంచెం డల్గా ఉంటాడు, అయినా పర్లేదు, నేను వాడికి కొద్దిగా అయితే మోటివేషన్ లాగా అయితే ఎప్పుడూ ఉంటాను. మా పెద్దబాబు మాత్రం చాలా నీట్గా అయితే చదువుకుంటాడు. అలాగే ఆన్సర్స్ కూడా నేర్చుకున్నవి వెంబడే చెప్పేస్తాడండి. చాలా ఫాస్ట్ ఉంటాడు వాడు మాత్రం.
ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. ఓకేనా? Bye bye friends.